ప్రాణం పోయినా ఏకవాళ్ళని ఇస్తానా అంటే అప్పటి వరకు మనం ఇలాంటి
ఇక మొదలెడదామా?
యష్మి అనే నేను, అంతఃకరణ శుద్ధితో, బిగ్ బాస్ బజ్ లో,
యష్మి అని నేను అంతఃకరణ శుద్ధితో బిగ్ బాస్ బజ్ లో
అంతా నిజమే చెప్తానని,
అంతా నిజమే చెప్తానని
దేవుడున్నారా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఎందుకు నువ్వు బయటకు వచ్చావనే అనలైజేషన్ ఏమైనా చేసుకున్నావా?
హౌస్ లో నా ఒపీనియన్స్ మారుతూ ఉంటది.
మాకు తెలుసులేరా.
ప్రాబబ్లీ చూసిన వాళ్ళకి ఫ్లిప్ లాగా కనిపించొచ్చు, కానీ బయట నుంచి అది ఒక పెద్ద ప్రాబ్లం నాకు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అంటే అది
బట్ ఈ బిహేవియర్ ని యూజువల్ గా ఉడుకుబోతుతనం.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
యష్మి గ్రూప్ గేమ్ ఆడిందా లేదా? నామినేషన్స్ లో గ్రూప్ గా డిస్కస్ చేసుకుని నామినేట్ చేశారా లేదా?
ఏంటండి అరాచకం?
ఫిజికల్ అవ్వలేకపోతే బిగ్ బాస్ ఎందుకు వచ్చారు? ఈ మాట గుర్తుందా? నిఖిల్ మీద మీకున్న ఒపీనియన్ ఏంటి?
Very good friend.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
ఫీలింగ్స్ ఉన్నాయా? ఆ ఫీలింగ్స్ ఏంటి?
Because నేను సింగిల్, నాకు ఇంత కాంప్లికేషన్ ఉండదు నా లైఫ్ లో.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఇవే తగ్గించుకుంటే
నీకు ఫీలింగ్స్ లేనప్పుడు జస్ట్ ఏ డ్రీమ్ అన్నప్పుడు గౌతమ్ షర్ట్ వేసుకొని నిఖిల్ కి జలస్ ఫీల్ తెప్పించాలని ఎందుకు అనుకున్నావు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇప్పుడు ఇదంతా జరిగింది కాబట్టి కొంచెం ఇలా నవ్వుతే సిగ్గుపడుతుంది, నవ్వుతుంది, ఏదో ఫీలింగ్స్ ఉంది అనుకుంటాం. ఏం
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
సోషల్ మీడియాలో కరెంట్ హాట్ టాపిక్ మరి టేక్ అయింది మీ ఇద్దరు వల్ల సోషల్ మీడియా.
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
చాలా బాగా యాక్ట్ చేసేవరా.